కొత్త ఏడాదిని ఓటమితో ఆరంభించిన టీమిండియా ఇప్పుడు ఇంగ్లాండ్తో వైట్ బాల్ సిరీస్లకు రెడీ అవుతుంది. అది ముగిసిన వెంటనే ఛాంపియన్స్ ట్రోఫీకి కూడా ఆడబోతుంది. పాకిస్తాన్ ఆతిథ్యమిస్తున్న ఛాంపియన్స్ ట్రోఫీ ఈసారి హైబ్రిడ్ మోడల్లో నిర్వహిస్తున్నారు. భారత్ పాక్ వెళ్లేందుకు నిరాకరించడంతో మన మ్యాచ్లన్నీ దుబాయ్ వేదికగా జరగబోతున్నాయి. అయితే ఈ మెగా టోర్నీకి ముందు భారత్కు షాక్ తగిలింది. Star pacer Jasprit Bumrah champions ట్రోఫీలో ఆడే అవకాశాలు కనిపించడం లేదు. సిడ్నీ టెస్ట్ ఆడుతుండగా బుమ్రా గాయపడ్డాడు. వెన్నునొప్పితో తీవ్రంగా ఇబ్బంది పడడంతో మ్యాచ్ మధ్యలోనే వైదొలగాల్సి వచ్చింది. వెంటనే స్కానింగ్ తీయించగా గాయం తీవ్రత ఎక్కువగానే ఉన్నట్టు సమాచారం. వైద్యుల సూచన మేరకు అతను సర్జరీ చేయించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి త్వరలోనే బుమ్రా న్యూజిలాండ్ వెళ్లనున్నట్టు తెలుస్తుంది. సర్జరీ తర్వాత కనీసం 5 వారాలు విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుందని తెలుస్తుంది. అదే జరిగితే బుమ్రా ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడడం డౌటోనని తెలుస్తుంది. నిజానికి ముందు ఇంగ్లాండ్తో జరిగే T20 one day సిరీస్లకు బుమ్రా దూరంగా ఉండనున్నట్టు వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు ఇంగ్లాండ్తో సిరీస్లు మాత్రమే కాదు, ఛాంపియన్స్ ట్రోఫీకి సైతం అతడు అందుబాటులో ఉండే అవకాశం లేదని తెలిసింది. ఒకవేళ టీమిండియా నాకౌట్ స్టేజ్కి చేరుకుంటే మాత్రం బుమ్రా అందుబాటులోకి వస్తాడని బోర్డు వర్గాలు చెబుతున్నాయి. ఒకవేళ ఇదే కనుక నిజమైతే భారత్ జట్టుకు పెద్ద ఎదురు దెబ్బగానే చెప్పాలి. ఎందుకంటే గ్రూప్ స్టేజ్లో భారత్ జట్టు పాకిస్తాన్, బంగ్లాదేశ్, న్యూజిలాండ్తో తలపడాల్సి ఉంటుంది. బుమ్రా గాయంతో మ్యాచ్లకు దూరం అవడం ఇదే తొలిసారి కాదు. గతంలోనూ పెద్ద టోర్నీలకు దూరమయ్యాడు. దీంతో భవిష్యత్ మేజర్ టోర్నమెంట్ల కోసం ఇప్పుడు బుమ్రాని జాగ్రత్తగా చూసుకోవడం బీసీసీఐకి పెద్ద సవాల్గా మారింది. పైగా బుమ్రా లేకుంటే మన పేస్ అటాక్ ఎంత బలహీనంగా ఉంటుందో ఇటీవల సిడ్నీ టెస్ట్లో రుజువైంది. సిరాజ్, హర్షిత్ రాణా, ఆకాష్ దీప్ వంటి యంగ్స్టర్స్ ఉన్నప్పటికీ నిలకడగా రాణించలేకపోతున్నారు. సీనియర్ పేసర్ మహమ్మద్ షమీ కూడా ఫిట్నెస్ సమస్యలతో ఇబ్బంది పడుతుండడం కూడా ఆందోళన కలిగిస్తుంది. ప్రస్తుతం విజయ్ హజారే టోర్నీలో షమీ ఆడుతున్నా పూర్తి స్థాయి ఫిట్నెస్తో ఉన్నాడా అన్నది అనుమానమే. ఒకవేళ బుమ్రా, షమీ ఛాంపియన్స్ ట్రోఫీకి దూరమైతే భారత్ సెమీస్ చేరడం కష్టమనే అభిప్రాయం వ్యక్తమవుతుంది.